నన్నే పెళ్లి చేసుకుంటానంటూ ఒకటే గొడవ. ఒరే కూన శాస్త్రి, ఎక్కడ సచ్చాడురా వీడు? ఒరే వెదవా, ఎక్కడ సచ్చావురా?
వస్తున్నా గురువు గారు.
ఒరే శిష్యుడంటే ఎలా ఉండాలరా? గురువు గారికి పల్లి పూల్లో పెట్టి చూసుకోవాలి కానీ నువ్వేంట్రా గురువు గారి మధ్యలో ఈ ఈ అని ఎందుకన్నావురా?
అదే గురువు గారు, మన శాసనసభ సమావేశాల్లో బూతులు వచ్చేటప్పుడు ఈ అని బీప్ సౌండ్ వేస్తారే, మీరు మాట్లాడే గురువు గారు గూలో ఉచ్చబోరు పెడతానన్నారే, ఈ బూతు మన జనాలకు వినిపించకూడదని ఈ అని బీప్ సౌండ్ వేశానంతే.
వేధావా? ఏమిటి నేను బూతు మాట్లాడానా? అపచారం అపచారం. బూతు మాట్లాడడం కానీ బూతు చేయడం కానీ మా నాన్నగారు అయినటువంటి శ్రీ వైకుంఠ శాస్త్రి గారికి కానీ, వాళ్ళ నాన్నగారు అయినటువంటి అంటే మా తాతగారు అయినటువంటి శ్రీ సూర్యనారాయణ శాస్త్రికి కానీ తెలియదంటే తెలియదు, తెలియదు, తెలియదు.
ఏమిటి గురువు గారు, మీ తాతగారైనా సూర్యనారాయణ శాస్త్రి గారు మంచి ఆటగాడని విన్నాను.
అబ్బే అదేం లేదురా, మా తాతగారికి వాపు ఎక్కువ, వాడకం తక్కువ.
గురువు గారు, నాదొక సందేహం.
ఏమిట్రా అది?
ఇలానండి, వాపు ఎక్కువ అవడం వల్ల వాడకం తగ్గిందా, వాడకం తగ్గడం వల్ల వాపు ఎక్కువైందా?
ఒరే వేణు శాస్త్రి, నీకు దండంరా. నువ్వేదైనా తగులుకున్నావంటే ఓ పట్టాన వదలవు కదా. అయినా ఇక్కడితో మా తాతగారు ఈ టాపిక్ వదిలేరా నాయనా?
సరే గురువు గారు, వదిలేస్తా. కానీ ఈ మధ్యన ఎండలు అదిరిపోవడం వల్ల నా ట్రాక్ మండిపోయి ప్యాసకు రావడం లేదండి.
ఏమిటి ప్యాస్కు రావడం లేదా? ఎన్ని రోజులు అవుతుంది ఏమిటి?
సుమారు 4 రోజులు అవుతుంది గురువు గారు.
అబ్బో, అయితే దెబ్బేను రోయ్.
దెబ్బే అంటారా?
మొన్న ఈ మధ్య మా బామ్మది శ్రీ వేమకోటి వెంకట సత్యనారాయణ గారు అబ్బాయి శ్రీ వేమకోటి చైతన్య శాస్త్రికి నీలాగే 4 రోజులుగా ప్యాస్కి రాకపోతే డాక్టర్ సమరం గారన్న డాక్టర్ భ్రమరం గారి దగ్గరికి తీసుకువెళితే సమస్య ఇక్కడ నివారణ కాదు, మెదరాసు తీసుకువెళ్ళమన్నారా.
అక్కడ ఏమి చెప్పారు ఏమిటి గురువు గారు?
మూత్రనాళం మూసుకుపోయింది, ఆపరేషన్ చేసి ఒరిజినల్ తీసేసి ప్లాస్టిక్ పెట్టేయమన్నారా.
సత్యాడ్రా దేవుడా, ప్లాస్టిక్ పైపుతో పని జరగదే, అంతవరకు తెచ్చుకోకుండా నా పైపుని క్లీన్ చేయించుకోవాలి.
చంపేశాడు నాయన ఎదవముండా కొడుకు, చంపేశాడు నాయన,
గురువుగారు, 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 లేవండి గురువుగారు, లేవండి, లేవండి గురువుగారు.
చంపేశావు కదరా మొద నష్టపు ముండా కొడక. ఏదో ఏదో అలా పని కానిచ్చేస్తుంటే అది కూడా లేకుండా చేసావు. మీ అమ్మగారి ఉసురు నీకు తప్పక తగులుతుందిరా.
సారీ గురువు గారు, క్షమించండి. అయినా మీ బామ్మరిది గారు అబ్బాయి అంటే ఆ బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం వెలగబెడుతున్నాడే వాడేనా వీడు ఏమిటి?
వాడే వాడే. అయినా ఏం సాఫ్ట్వేర్ ఉద్యోగం ఏమిట్రా? మన ఈ వృత్తి ముందు ఏ ఉద్యోగము సరిపోదురా. వచ్చి రానట్టు 4 మంత్రాలు బట్టి పట్టేస్తే జీవితాంతం అవే మంత్రాలు. మనకి అమెండ్మెంట్స్ ఉండవు, జీవో చేంజింగ్లు ఉండవు, పైగా మంచి ఆదాయం కూడా.
అవును గురుగారు, కానీ ఈ మధ్య చిన్న చిన్న పూజలకి చిన్న చిన్న వ్రతాలకి ఈ మైక్ సెట్టలు పెట్టేసి మన మంత్రాల్లో ఉన్న అపశృతుల్ని మనకంటే ప్రజ్ఞ గలవారు ఇట్టే పట్టేసే ప్రమాదం ఉంది గురుగారు.
ప్రమాదమా బొక్క? ఒకవేళ తెలిసినా మన వాళ్ళకి, మనలాంటి వాళ్ళకి మాత్రమే తెలుస్తుందిరా. అయినా ఈ సామాన్య ప్రజలకి మన స్తోత్రాలు అర్థం కాదు. అదే మన ప్లస్ పాయింట్. అందుకే మా బామ్మరిది గారు అబ్బాయి ఆ సాఫ్ట్వేర్ ఉద్యోగం వదిలేసి మన ఈ వృత్తిలో చేరాడురా.
అది నిజమే గురువు గారు. ఏ అక్షరాలు రాని మీకే ఇంత ఆదాయం వస్తుంటే 4 అక్షరాలు వచ్చిన వాడు వాడికి ఎంత ఆదాయము?
<laughs> అయినా ఈ ప్రజలు వట్టి వెర్రివాళ్ళురా. బహిష్ట దోసమా అన్న దగ్గర నుండి బ్రహ్మముహూర్తం వరకు మనల్ని అడుగుతారు. మనం ఏం చెప్తే అదే చేస్తారా.
గురువుగారు, బహిష్ట అంటే గుర్తుకు వచ్చింది, మన ఊరు మంగమ్మ గారి పెద్ద కూతురికి సూలు రావడం లేదని వ్రతం ఆచరించమన్నారు. ముహూర్తం ఎప్పుడు పెడతారు ఏమిటి?
ఒరే వేణుశాస్త్రి, ఇలా రారా. మంగమ్మ గారి పెద్ద కూతురు మన ఊర్లో ఉంటుందా?
మన ఊర్లో ఉంటుంది,
వాళ్ళ ఆయనేమో శ్రీలంకలో నౌకరీ చేస్తాడా?
వెలగబెడుతున్నాడు
మరి చెవులు ఎలా కడుతుందిరా?
మా గురువు గారు. మంగమ్మ గారి పెద్ద కూతురు మన ఊర్లో ఉంటుంది, దాని మొగుడు శ్రీలంకలో ఉద్యోగం వెలగబెడుతున్నాడు. గురువుగారు, మీకు ఎన్ని తెలివితేటలు!
మరి ఏమిటనుకున్నావురా పాండిత్యం అంటే? అయినా ఇక్కడెవడో గిలక్ కొట్టకపోతే అక్కడ సూలు నిలవదు. అయినా అవన్నీ మనకు అనవసరం. 4 మంత్రాలు చదివామా, వచ్చిన డబ్బులు దొబ్బామా అన్నట్టు ఉండాలి.
అవును గురువుగారు, అయినా ఇన్ని తెలిసిన వారు మీ అబ్బాయిని ఎందుకు ముద్ర పెడుతున్నట్లు?
ఏమిటి, నేను వాడిని ముద్ర పెడుతున్నానా? అయినా వాడికి మొన్ననే 42 దాటి 43 వచ్చిందిరా. వాడికి చాలా మంది అమ్మాయిలు చూస్తున్నా, వాడికి నచ్చుతున్నారా? ఏమిటో నాకే నచ్చట్లేదు.
ఏమిటి గురువుగారు, సంసారం చేసేది వాడు కదా, మీకు నచ్చకపోవడం ఏంటి? కొంపదీసి ఒంటరిగా ఉన్న కోడలు చెయ్యి పట్టుకున్న మామ అని పేపర్లో పడాలనుకుంటున్నారా ఏమిటి?
యాదవా, ఏమిట్రా ఏమిట్రా పాడు మాటలు? ఏమిట్రా ఏమిట్రా పాడు మాటలు?
పాడు మాటలు కాదు గురువుగారు, మీకు శాస్త్రం కంటే సైన్స్ అంటే ఇష్టమని, ఆ రామ్ గోపాల్ వర్మ కంటే రామ్ గోపాల్ వర్మ అంటే ఇష్టమని మీరు చెప్పారు కదా.
అవును రోయ్, ఆ రామ్ గోపాల్ వర్మ వాడికి నచ్చినట్లు వాడు చేస్తాడు. ప్రజలేమనుకున్నా వాడికి don't care. అయినా ఒరే కూన శాస్త్రి, ఇలా రా. మన ఈ పప్పు నెయ్యి దెబ్బ ఏమిటో గాని అందమైన అమ్మాయిని చూస్తే వచ్చిన ఆ 4 మంత్రాలు మర్చిపోతున్నాను రా.
గురువుగారు, మీ వాక్ చలవో ఏమో, అందమైన అమ్మాయి ఇటువైపే వచ్చింది. గురువుగారు, అపచారం అపచారం, మీరు ఈ దంజులు చంపేశారు.
అవును రోయ్, అయినా ఆ అందమైన అమ్మాయిని చూస్తే నాలో నరాలే తెగిపోతున్నాయి. ఈ చంద్రమో లెక్క, ఇది పోతే ఇంకోటి వేసుకోవచ్చు.
గురువుగారు, ఈ అందమైన అమ్మాయిని చూసి ఆ వచ్చిన 4 మంత్రాలు మర్చిపోయేటట్లున్నారు. అక్కడ మనకు బడితి పూజలు అయ్యేటట్లున్నాయి. రండి గురువుగారు రండి, రండి గురువుగారు రండి, రండి గురువుగారు రండి.